రోజు.
అవును, థర్టీ ఎంఎల్ అలా వాడుతున్నాను. కానీ బీపీ మాత్రం చాలా అసలు తగ్గిపోయింది. నాకు షాక్ అనమాట. నాకు బాగా ఇష్ ఇష్టం కొంచెం చట్నీస్ తినాలంటే చాలా ఇష్టం అనమాట. చీ, దేవుడు వరం ఇస్తే నాకు చట్నీ తినే అవకాశం ఇస్తే బాగుండు అనుకునేదాన్ని ఎప్పుడు కూడా. అది చూస్తే ఇది వచ్చి ఇది అరుస్తుంటారు, నువ్వు చట్నీ తింటావు వద్దు వద్దు అనేసి. ఇది వాడిన తర్వాత నాకు తెలియకుండా లో అయిపోతుంది అసలు. ఏంటి నాకు లో అయిపోతుంది, పడుకుంటున్నాను. హారిక అది కాదు నాన్న, బీపీ మిషన్ తెప్పించావా, పెరుగుతుందో తగ్గుతుందో తెలియదు అనేసి మా అమ్మాయి తెప్పించింది అనమాట. చూస్తే లో వచ్చేసింది. అబ్బా నాకు లో బీపీ వచ్చేసింది అనుకుంటే నేను అసలు చాలా హ్యాపీ అనమాట అసలు. కానీ ఇప్పటి వరకు బీపీ టాబ్లెట్ మానేసేసాను నేను.
ఏ కారణం ఏంటండి
ఇంతకుముందు బీపీ టాబ్లెట్లు?
అండి
మీరు బీపీ మానేయడానికి ఏంటి కారణం అని మీ ఉద్దేశం?
సల్లగా ఉంటుంది, షుగర్ బీపీ కంట్రోల్ ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, మీ రియాక్షన్ అనేది ఉండదు,
ట్వెల్వ్ ఇన్ వన్ స్క్వాషా?
ఇది
హుషారుగా ఉంటుంది.
Okay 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 super super madam.
నా కోరిక మాత్రం బీపీ తగ్గించుకోవాలి, చట్నీస్ మంచి తినాలని కోరిక.
అయినా ఇదే బలం సార్ ఈ వాటర్ తీసుకోవాలి
బీపీ తగ్గించుకొని ఆరోగ్యం కాపాడడం కాదు, చట్నీ తినడానికి బీపీ తగ్గాలని ఆమె కోరుకు. నాకు ఎందుకు వచ్చిందని మదనపడ్డ.